Very simple. Say, <laughs> so, you know, same he came the hard way. He's a very tough leader. And he's doing good. Sometimes you might like, you might dislike you know, certain aspects. Nothing I, I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, ఇది మీరు చెప్పింది తెలంగాణ సీఎం రెడ్డి గారు దే హ్యాడ్ దే హర్ నెర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజింగ్ వైసీపీ రజింగ్ లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రజింగ్ వితౌట్ రీజన్ దిక్ ఫైట్ దీంట్ అలా ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మనకు అనుకుంటున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊళ్ళో ఎవడో క్యూరియాసిటీ అవసరం సార్ హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అన్నారు సార్ ఈరోజు సెవెంటీ సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ మిచ్చి తీసుకున్న సెల్నా మీకు వచ్చేటప్పటికి అది మీ ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఏదో పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండింది కానీ ఐదు పదులకి పాతిక అన్నారు సో తెలంగాణ గవర్నమెంట్ స్నాక్ లగ్గారు I benefit shows, they had given a great encouragement, including Salar, all the big films. I think he uh, being very courteous, even for uh, Pushpa also. They had given benefit shows and things. So. <laughs> Is a double pencil the records? Even film. నేను ఒక ఓపెనింగ్ రిమార్క్ ఇచ్చాను అది కన్క్లూడ్ దీంట్ రైట్ ఆన్సర్ అంటే దే వాజ్ నా యూ నో నేను ఫర్ ఎన్ని యాక్టర్ ఇండియా ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ దాని ఈ ఆఫ్ ఆఫీస్ బిల్డింగ్ జాల్సా ఇన్ బాంబే పీపుల్ కమ్ థ్రావ్ ఎప్రిషియేట్ దట్స్ లవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ ఫర్ పీపుల్ హూ మ్యావ్ ద లైక్ దేశం ఈవెన్ ఫర్ షారూక్ ఖాన్ గారు ఇట్స్ నామల్ స నామల్గా మెన్ పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలో కూడా ఒకసారి ఇట్ విల్ బి కొంచెం టఫ్ ఎస్పెషల్లీ ఎస్పెషల్ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాస్ రిలీజ్డ్ ఏముంటున్నాయి హీరో వస్తున్నారంటే ఎక్కువ ఏమంటుంది నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాను అంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయడం ఎందుకు లేని నేను బేసిక్ ఐ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ స్టాప్ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ ఎ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ మీ అందరూ కనిపించు వై ద హెల్ టు గో టు థియేటర్ ఫ్రమ్ ఎ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్ట్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ది అప్రిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> the ultimate, if you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So, if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. దట్ అప్రిసియేషన్ ఈ దాని వెలకట్లే ఇక ప్రైజ్ ఫ్యాక్ట్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు వాటర్ వస్తుంది ఇది జనరల్గా అందరం మానేసాం మేబీ మచ్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ మేబీ పోలీస్ సెట్ దేవ్ బీ నాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బీన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అండ్ నేను వెళ్తామంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తాడు సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాలంటే నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్ది వీ విల్ బీ లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతా అంటే ప్రాబ్లమ్ ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బిన్ స్పెషల్ ఇష్యూ ఫర్ అన్ ఎన్కౌంటర్ నెక్ సో వీ డోంట్ నో అంటే నేనైతే సమ్ టైమ్స్ దాని పోలీస్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇనిపించలేరు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పార్ట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్ మేడ్ ఎడిక్వేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చంద్రజారి కూడా వెళ్ళేవాళ్ళు ఇక్కడ ఆయన ఏంటంటే ఇదివరికి ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలియని రెండు చేరి నేను వెళ్తాను చిరంజీవి ఎలా వెళ్ళి నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ టు అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవరిస్ బట్ ఇప్పుడు అలా కుదరట్లేదు మేబీ బికాస్ ఆఫ్ కెమెరా సార్ బికాస్ ఆఫ్ యూని తీ ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలా అనేస్తున్నాయి కదా అంట సార్ ఇట్ హ్యాపన్స్ ఇన్ ఇయర్స్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఉన్నట్టు ఇట్ ఇస్ సాడ్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు అసలు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడో కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు దగ్గర తెలుసు అడ్రస్ బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది కొంటుంది లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫైమేట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషెన్స్ లా డజన్ సీ హౌ పాపులర్ యు ఆర్ ఆర్ హౌ పవర్ఫుల్ యువర్ డజంట్ కేర్ బట్ అందుకనే నేను ఐ సెద్ద నేను అందుకనే చెప్పాను ఫ్ ఐ మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దట్స్ వార్ వీళ్ళు వెళ్ళి ఇది జరిగడం వల్ల ఏమేమి జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుస్తూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు ఇంపించదు అప్పుడు అతను చనిపోయినప్పుడు నిజంగా తెలియదు ఇస్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ అందులో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇప్పుడు ఏంటంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గొట్టుతో పోయేది గొడవలతో అంటే ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియక్కర్లేరు మల్లికార్జున గారు కూడా తెలియకర్ల ఇంకా ఎవరైనా వెళ్ళి ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్నాల్సింది ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇడ్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్ ఫిల్మ్ యూన వెళ్ళి చెప్పుకుంటుంటే ఫస్ట్ అది రప్చర్ రప్చవకుండా ఉండేది మేబీ అది చేశారు లేదు అది అలా కాదు మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్టుకు తిన్నాను ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇస్తాను ఐ హ్యాడ్ నెవర్ ఫేస్డ్ ఐస్డ్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటాం నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్గా కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సో మీకు ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపో హీరోకి దట్స్ సారీ కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వీ ఫీల్ సారీ ఫర్ ఆర్ అది ఉంటే బాగుండేది అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు